ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు మన పాఠశాలలో నుంచి విద్య వెళ్ళిపోయిన విద్యార్థులకు TC మరియు బోనాఫైడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా TC మరియు బోనాఫైడ్ ఇచ్చిన విద్యార్థులకు మన పాఠశాలలో యూడైస్ ప్లస్లో ఆన్లైన్లో కూడా మనము TC మరియు లేదా డ్రాప్ బాక్స్లో వేయాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. కాబట్టి మనకు ప్రజెంట్ యూడైస్ ప్లస్లో మనకు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ద్వారా TC అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఆప్షన్ మా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ లేదా drop out module, mark drop out module అనేది అయితే మనకు ఉంటుందో ఆ ట్యాబు, అది మనకి ఇంకా ఎనేబుల్ కాలేదు. కాబట్టి మన పాఠశాల నుంచి వెళ్ళిన విద్యార్థులు మనం ఏ విధంగా TC ఆన్లైన్లో ఇవ్వాలనేది చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి కానీ మీ మొబైల్ లేదా ట్యాబ్లో ఉన్నటువంటి గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసి అక్కడ UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ను మనము ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. అక్కడ స్టార్టింగ్లో ఉన్నటువంటి యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ని మనం క్లిక్ చేయాలి. చేస్తే మనకు అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా యూడైస్ ప్లస్ ఎస్డిఎంఎస్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ సెలెక్ట్ the state అనే దగ్గర మన స్టేట్ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసి గో అనే బటన్ మీద క్లిక్ చేయాలి. చేస్తే మనకు you UDISE plus SDMS సంబంధించిన ఒక మళ్ళీ మరొక స్క్రీన్ మీద ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు మనకు రెండు బాక్సులు ఉంటాయి. అందులో మనకు యూజర్ ఐడి ప్లేస్లో మన పాఠశాల యొక్క డైస్ కోడ్, అదేవిధంగా పాస్వర్డ్ ప్లేస్లో మన పాఠశాల యొక్క DISE UDISE plus password enter చేసి అక్కడ ఏ క్యాప్చర్ అయితే ఇచ్చారో ఆ క్యాప్చర్ ఎంటర్ చేసి మనము లాగిన్ బటన్ను క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. Two thousand twenty four twenty five అనే సంబంధించిన ఒక ఆరెంజ్ కలర్ ట్యాబు, రెండవది టూ థౌజండ్ ట్వంటీ త్రీ మరియు ట్వంటీ ఫోర్ సంబంధించిన బ్లూ కలర్ సంబంధించిన ఒక ట్యాబు బటన్ ఓపెన్ కావడం జరుగుతుంది. ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాబట్టి ఈ బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ విధంగా చిన్న బాక్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. కిందలో రెడ్ రెడ్ బాక్స్లో మనకు క్లోజ్ అనే ఒక ట్యాబ్ ఉంటుంది. ఆ క్లోజ్ అనే ట్యాబ్ను మనం క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ క్లియర్ కావడం జరుగుతుంది. అప్పుడు మనకు మన పాఠశాల యొక్క యూడైస్ ప్లస్ సంబంధించిన సైట్ మొత్తం కూడా ఓపెన్ అయ్యి అక్కడ బాయ్స్, గర్ల్స్ టోటల్ క్లాస్ వైజ్గా, జెండర్ వైజ్గా మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది రైట్ సైడ్లో. అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో కూడా మనకు అనేక రకమైన ట్యాబ్స్ మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ మనకు కిందికి వెళ్ళి చూస్తే మనకు ఫిఫ్త్ ప్లేస్లో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మోడల్ లేదా మార్క్ డ్రాప్ అవుట్ ఉంది. యాక్చువల్గా మన పాఠశాల నుంచి వెళ్ళిన విద్యార్థులకు ఆన్లైన్లో TC issue చేయాలంటే ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మోడల్ మనం క్లిక్ చేస్తే అక్కడ నుంచి మనకు ఆ విద్యార్థి యొక్క ఆ పేరు డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ నుంచి మనం TC ఇష్యూ చేయడం జరుగుతుంది. కానీ మనకి ప్రజెంట్ ఇప్పుడు యూడైస్ ప్లస్ సైటు ఆ TC సర్టిఫికేట్ మంచి సంబంధించిన మోడల్ కానీ లేదా మార్క్ డ్రాప్ డ్రాప్ అవుట్ సంబంధించిన ట్యాబు ఓపెన్ కావడం లేదు. కాబట్టి ఏ విధంగా మరి ఇవ్వాలి అంటే మనకు ప్రోగ్రెస్ అండ్ యాక్టివిటీ ఉంటుంది కదా, ఆ ప్రోగ్రెస్ అండ్ యాక్టివిటీని మనము క్లిక్ చేయాలి. ప్రోగ్రెస్ అండ్ యాక్టివిటీ మనం క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా ప్రోగ్రెస్ అండ్ మోడల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. కింద గో అనే బటన్ ఉంది కదా, ప్రోగ్రెస్ అండ్ మోడల్ గో అనేది, ఆ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా మనకు select class and select ఏంది సెలెక్ట్ సెక్షన్ అడుగుతుంది. సెలెక్ట్ క్లాస్ సెలెక్ట్ చేయాలి. మనం ఏ ఏ క్లాస్ నుంచి మన పాఠశాల నుంచి ఎవరైతే విద్యార్థి వెళ్ళిపోయారో వాళ్ళకి TC ఇవ్వాలంటే మనకు సెలెక్షన్ రెండు ఎగ్జాంపుల్గా ఫోర్త్ క్లాస్ నుంచి వెళ్ళిపోయారు అనుకో, ఆ సెలెక్ట్ ఫోర్త్ క్లాస్ సెలెక్ట్ చేసి ఆ సెక్షన్ సెలెక్ట్ చేసి మనకి ఇక్కడ గో అనే బటన్ ఉంది కదా, ఆ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఆ క్లాస్ సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. అంటే మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది కానీ వాళ్ళందరికీ కూడా గతంలోనే అంటే ఈ మధ్యనే ఒక టెన్ డేస్ బ్యాక్ ఆ విద్యార్థులందరూ కూడా ప్రోగ్రెషన్ యాక్టివిటీలో భాగంగా అందరికీ కూడా క్లాస్ అప్డేషన్ చేయడం జరిగింది. క్లాస్ అప్డేషన్ అంటే ఫోర్త్ క్లాస్ విద్యార్థి ఫిఫ్త్ క్లాస్కు, ఫిఫ్త్ నుంచి సిక్స్త్ వరకు ఇట్లా అప్డేషన్ చేయడం జరిగింది. అప్డేషన్ చేసినాక మనము మొత్తం ఫైనలైజ్ కూడా చేయడం జరిగింది. మరి అప్పుడు మరి మన పాఠశాలలో వెళ్ళిపోయిండు అయినా కూడా అప్డేషన్ చేస్తే మన పాఠశాలలో డిస్ప్లే కావడం జరుగుతుంది. అటువంటి మనకు క్లా తరగతి నుంచి మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన విద్యార్థికి మనం అప్డేషన్ చేసినా కూడా ఈ అప్డేట్ ప్లేస్లో లాస్ట్లో కరెక్షన్ అనే ఆప్షన్ ఉంది. ఏ కరెక్షన్ అయితే ఏదైతే ఉందో ఆ కరెక్షన్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి TC ఇవ్వాలంటే. ఆ కరెక్షన్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాండురంగం అనే విద్యార్థి మనము ఆ కరెక్షన్ అనే బటన్ క్లిక్ చేస్తే ఆ విద్యార్థి కనుక వెళ్ళిపోతే అప్పుడు మన ప్రోగ్రెస్ స్టేటస్ ఏం కనిపిస్తుంది అక్కడ, ఆ ప్రమోటెడ్ అని ప్రమోటెడ్ విత్ ఎగ్జామినేషన్ ఉంది. తర్వాత మార్క్స్ పర్సెంట్ అడుగుతుంది, నెంబర్ ఆఫ్ డేస్ అటెండెడ్ అని వస్తుంది. క్లాస్ ప్రమోటెడ్ అంటే ఫోర్త్ క్లాస్ విద్యార్థికి ఫిఫ్త్ క్లాస్ కూడా ప్రమోట్ చేయడం జరిగింది. స్కూలింగ్ స్టేటస్ ఏముంది, student in same school, same స్కూల్లో మనం అప్డేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఏం చేయాలి విద్యార్థిని మరి అంటే ఆ కరెక్షన్ చేయాలి కాబట్టి ఇక్కడ ఎక్కడైతే మనకు స్కూలింగ్ స్టేటస్ ఉందో two thousand twenty four twenty ఫైవ్లో ఆ స్టూడెంట్ ఇన్ సేమ్ స్కూల్ను ఆ బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రెండు ట్యాబ్లు ఓపెన్ కావడం జరుగుతుంది. Studying in same school, left school with T C and without T C or without T C అని మనకు సేమ్ స్కూల్లో లేడు కాబట్టి సేమ్ స్కూల్ అని మనం అప్డేషన్ చేసినాం, కానీ మన పాఠశాల నుంచి ప్రజెంట్ వెళ్ళిపోయింది కాబట్టి అప్పుడు రెండో బటన్ క్లిక్ చేయాలి. Left school with T C or without T C అని బటన్ క్లిక్ చేసి చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఇక లాస్ట్ సెక్షన్ డిస్ప్లే కావడం సెక్షన్ కూడా క్లిక్ చేయాలి. కింద అప్డేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ అప్డేట్ బటన్ మనం క్లిక్ చేయాలి. అప్డేట్ అనే బటన్ క్లిక్ చేస్తే ఇన్ స్కూల్లో నుంచి TC అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అప్పుడు మనకి ఏ విధంగా వస్తుంది, స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అంటే TC ఇష్యూ అనేది కంప్లీట్ అయింది అనేది లెక్క. కానీ మనకు ఈ ట్యాబ్ అనేది ఎప్పటికీ కూడా ఉపయోగకరంగా ఉండదు. ఎందుకంటే ఈ కరెక్షన్ ఆప్షన్ అనేది కొన్ని రోజుల వరకే ఉంటుంది. ఆ కరెక్షన్ ఆప్షన్ తీసేసిన తర్వాత మళ్ళీ యాజ్గా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మోడల్ లేదా మనకు డ్రాప్ అవుట్ అనేది ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ ద్వారానే మనము TC issue అనేది చేయాలి. కానీ ఇప్పుడు ఎనేబుల్ కాలేదు కాబట్టి అప్పటి వరకు మనకు ఈ ప్రోగ్రెషన్ యాక్టివేషన్ ద్వారా విద్యార్థికి TC issue చేయడం కానీ లేకపోతే డ్రాప్ బాక్స్లో వేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే తప్పకుండా గురుకుల పాఠశాలలోకి విద్యార్థి కనుక జాయిన్ అయితే తప్పకుండా గురుకుల పాఠశాల వాళ్ళు ఆన్లైన్లో ఇస్తేనే TC issue చేస్తేనే లేకపోతే డ్రాప్ బాక్స్లో వేస్తేనే అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పటి వరకు ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ ద్వారా మనము TC issue చేయాలని మీకు అందరికీ ఈ చిన్న వీడియో ద్వారా తెలపడం జరుగుతుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.